microsoft Windows break down అయింది. ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా విండోస్ సర్వీసులు స్తంభించిపోయాయి. వేలాది కంప్యూటర్లు క్రాష్ అయ్యాయి. విండోస్ అందించే ఆపరేటింగ్ సిస్టమ్స్ చాలా వరకు బ్లూ స్క్రీన్ ఇష్యూని ఎదుర్కొన్నాయి. క్రౌడ్ స్ట్రైక్ ద్వారా microsoft Windows సైబర్ సెక్యూరిటీ ప్రోగ్రాంతో నడుస్తున్న వేలాది కంప్యూటర్లు సాంకేతిక లోపంతో తీవ్ర అంతరాయాన్ని ఎదుర్కొన్నాయి. ఫలితంగా బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఏర్పడింది. ఈ సమస్యను పరిష్కరించడానికి విమానయాన సంస్థలు, విమానాశ్రయ అధికారులు, బ్యాంకులు, ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు, మున్సిపల్ అధికారులు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది వినియోగదారులను ఈ బగ్ ఇష్యూ తీవ్రంగా ప్రభావితం చేసింది. విండోస్ అంతరాయంతో చాలా మంది దీనిని సైబర్ అటాక్ అంటూ ఆపాదిస్తున్నారు. దీనిపై స్పందించిన క్రౌడ్ స్ట్రైక్ CEO ఒక కీలక ప్రకటన విడుదల చేశారు. విండోస్ కంప్యూటర్లు బగ్ కారణంగానే గ్లిచింగ్ అవుతున్నాయి తప్ప అది సైబర్ దాడి కాదని తేల్చి చెప్పేశారు. అంతేకాదు, బగ్ ఇష్యూ రిపోర్ట్ చేసిన కొన్ని గంటల తర్వాత crowd strike CEO George Kurtz Twitter వేదికగా వివరణ ఇచ్చారు. విండోస్ హోస్ట్ల కోసం సింగిల్ కంటెంట్ అప్డేట్లో సాంకేతిక లోపం కారణంగా ప్రభావితమైన కస్టమర్లతో క్రౌడ్ స్ట్రైక్ చురుగ్గా పనిచేస్తోంది. మ్యాక్, లైనక్స్ హోస్ట్లు ప్రభావితం కావు. వాస్తవానికి ఇది సైబర్ దాడి కానే కాదు, కేవలం ఒక బగ్ ఇష్యూ మాత్రమే అన్నారు. బగ్ సమస్యను గుర్తించాం, దాన్ని సపరేట్ చేశాం, ఇష్యూ ఫిక్స్ చేశాం. లేటెస్ట్ అప్డేట్ల కోసం కస్టమర్లను సపోర్ట్ పోర్టల్ను విజిట్ చేయండి, లేదంటే మా వెబ్సైట్లో ఫుల్ అప్డేట్స్ అందిస్తున్నాం. వినియోగదారులు వెంటనే వాటితో విండోస్ అప్డేట్ చేసుకోవాలని సిఫార్సు చేస్తున్నాం. అధికారిక మార్గాల ద్వారా క్రౌడ్ స్ట్రైక్ ప్రతినిధులతో తిరిగి కమ్యూనికేట్ చేస్తున్నామని CEO George అన్నారు.
క్రౌడ్ స్ట్రైక్ అనేది పెద్ద సంస్థలు, ప్రభుత్వాలకు సైబర్ సెక్యూరిటీ టూల్స్ అందించే సైబర్ సెక్యూరిటీ కంపెనీ. ఈ కంపెనీ అమెరికా ప్రభుత్వ సంస్థలతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉంది. తత్ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక ప్రభుత్వ సంస్థలు, కీలక సంస్థలు సర్వీసులను వినియోగించుకుంటున్నాయి. ఈ కొత్త అప్డేట్ విండోస్ కంప్యూటర్లలో బగ్ ఇష్యూకు దారితీసింది. ఫలితంగా విమానాశ్రయాలు, ఇతర పెద్ద క్లిష్టమైన సర్వీసులు నడిపే కంపెనీలు సైతం తీవ్ర ప్రభావితమయ్యాయి. రాబోయే రోజుల్లో దీనిపై ఫుల్ క్లారిటీ రానుంది. ప్రస్తుతానికి ఫాల్కన్ అనే కంపెనీ సాఫ్ట్వేర్కు క్రౌడ్ స్ట్రైక్ జారీ చేసిన అప్డేట్ కారణంగా విండోస్ సిస్టమ్లు క్రాష్ అయినట్లుగా తెలుస్తోంది. కంపెనీ తాత్కాలిక మాన్యువల్ పరిష్కారాన్ని కూడా అందించింది. కంపెనీ షేర్ చేసిన నోట్ ప్రకారం క్రౌడ్ స్ట్రైక్ కస్టమర్లు తమకు తామే ఈ బగ్ ఇష్యూను ఫిక్స్ చేయగలరని సూచించింది.
microsoft సేవలన్నీ నిలిచిపోవడంతో అటు ఎయిర్పోర్ట్సే కాకుండా బ్యాంకింగ్ సర్వీసెస్, అదేవిధంగా మీడియా సంస్థలు కూడా తీవ్ర ఇబ్బందులకు గురైనట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే భారత్లో ఎయిర్పోర్ట్ సంస్థలన్నీ కూడా, ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా జనాలతో నిండిపోయింది. ముఖ్యంగా చూసుకుంటే ఫ్లైట్ సర్వీసెస్ అన్నీ కూడా ఆలస్యం అవ్వడం, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో మాత్రం ముఖ్యంగా బ్యాంకింగ్, అదేవిధంగా మీడియా సంస్థలన్నీ కూడా నిలిచిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే బ్లూ స్క్రీన్ డెత్ అంటారు దీన్ని. అయితే ముఖ్యంగా చూసుకుంటే మనకు స్క్రీన్ ఓపెన్ చేయగానే కంప్లీట్గా బ్లూగా కనిపించడం, సర్వర్ లోడ్ అవుతుంది అని చూపించడం తప్ప ఎంతసేపటికి లోడ్ అవ్వకపోవడం కూడా జరిగింది.
అబ్బా, ఇసుగు పుడుతుంది.
అయితే దీనికి ప్రధాన కారణాలు ఇంకా కంప్లీట్గా అనలైజ్ చేస్తున్నారు. కానీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే యాంటీవైరస్ ఏదైతే ఉందో, క్రౌడ్ స్ట్రైక్ అనే యాంటీవైరస్ ఏదైతే కొత్తగా కనిపెట్టారో దాని మూలంగానే ఇలాంటి ప్రాబ్లమ్స్ తలెత్తున్నాయని కూడా ఒక వార్త అయితే వినపడుతుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే microsoft వాళ్ళు కూడా ఒక అఫీషియల్ స్టేట్మెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇలాంటివి మేము ప్రస్తుతానికైతే క్లారిఫై చేస్తాము, రెక్టిఫై చేస్తాము, కాకపోతే ఫ్యూచర్లో మళ్ళీ కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా microsoft సాఫ్ట్వేర్ కావచ్చు, అదేవిధంగా microsoft టెక్నాలజీని వాడుతున్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళందరూ కూడా అంటే కొత్తది ఏదైనా ఇన్స్టాల్ చేసుకునే ముందు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చూసుకొనే ఇన్స్టాల్ చేయాలని కూడా వాళ్ళు అఫీషియల్గా తెలియజేయడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్టయితే భారత IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ట్విట్టర్ వేదికగా స్పందించడం జరిగింది.
ఈ microsoft down వల్ల ఎన్ఐసికి ఎలాంటి ప్రాబ్లము తలెత్తలేదని, అదేవిధంగా సెట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ అనుక్షణం microsoft వాళ్ళతో టచ్లో ఉన్నారని, త్వరలోనే ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇంగ్లాండ్లో ముఖ్యంగా చూసుకుంటే లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ నిలిచిపోవడం జరిగింది. microsoft అజ్యూర్లో వచ్చిన ప్రాబ్లం వల్ల లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ చాలా వరకు హ్యాంగ్ అయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎయిర్పోర్ట్స్లో ఫ్లైట్స్ నిలిచిపోవడం, అదేవిధంగా బోర్డింగ్ పాసులపై పెన్నులతో రాసి, అంటే ఎక్కడైతే ప్రింటెడ్ మెటీరియల్ రావాలో అక్కడంతా కూడా పెన్నుల్ని వాడడం, అంటే గతంలోకి వెళ్ళారు ఒక్కసారిగా అని కూడా మనకి గుర్తు చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అజ్యూర్లో ఏదైతే క్లౌడ్ సర్వీసెస్ ఉంటాయో, ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే అమెజాన్ వాళ్ళు AWS అని, గూగుల్ వాళ్ళు గూగుల్ క్లౌడ్ అని, అదేవిధంగా అజ్యూర్ వచ్చేసి microsoft కి వచ్చేసి అజ్యూర్ అని చెప్పేసి ఒక క్లౌడ్ టెక్నాలజీ అయితే వాడడం జరిగింది. మనం ఎట్లయితే మొబైల్లో డేటాని స్టోర్ చేసుకుంటామో, మొబైల్లో మెమరీ కార్డులో డేటాని స్టోర్ చేసుకుంటామో, అదేవిధంగా మనం ఎలా అయితే మొబైల్లో డేటాని స్టోర్ చేసుకుంటామో చిప్ కార్డులు యూజ్ చేసి, అదేవిధంగా క్లౌడ్ యూజ్ చేసి క్లౌడ్ టెక్నాలజీలో కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కావచ్చు, బ్యాంకింగ్ సర్వీసులు కావచ్చు, ఫ్లైట్స్ అంటే ఫ్లైట్ ఎయిర్లైన్ సర్వీసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాటి డేటాని స్టోర్ చేస్తాయి. అలాంటి ఒక ఎజ్యూర్ టెక్నాలజీలో ఒక చిన్న బగ్ రావడం మూలంగా ఇదంతా ఈ సమస్య అంతా తలెత్తిందని కూడా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇటు భారత్లో కేవలం ఎయిర్లైన్ సర్వీసెస్ మాత్రమే నిలిచిపోయినా అటు ఆస్ట్రేలియా, ఇటు న్యూజిలాండ్లో కూడా కంప్లీట్ ఎయిర్లైన్స్తో పాటు బ్యాంకింగ్, అదేవిధంగా మీడియా సంస్థలు కూడా అజ్యూర్లో వచ్చిన బగ్ వల్ల నిలిచిపోవడం జరిగింది. కెమెరామెన్ భరత్తో మానస్, Raj News.